Khammam Muncipal Corporation అధికారుల అనాలోచిత నిర్ణయంతో నిధులు నీళ్ల పాలవుతున్నాయని అక్కడి ప్రజలు అంటున్నారు. మున్నేరు వరద ముంపు ప్రాంతంలో గోళ్లపాడు చానల కాల్వ నీళ్లు సారథినగర్ ప్రాంతం నుంచి ధ్వంసలాపురం ప్రాంతంలో మున్నేరులో కలుస్తాయి.
గొల్లపాటి ఛానల్ అనేది ఖమ్మం మొత్తం వచ్చే వాటర్ అన్ని తీసుకెళ్ళి కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి అక్కడ నుంచి మొత్తం వాటర్ అన్ని ఇక్కడికి వచ్చాయి. మొత్తం ఏరియాకి వచ్చి పైకి పైకి వెళ్తూ ఉంటాయి వాటర్. ఇక్కడ పైకి వెళ్తాయి ఎక్కడైనా వాటర్. ఇక్కడ ఏరియా మొత్తం వరద బాధితులేమో, మొత్తం వరద వచ్చి మొత్తం మునిగిపోతుంటే ఇది ఇప్పుడు కొత్త కాలువ తీసుకొచ్చి మళ్ళీ ముంచుతారు ఆ ఏరియాని. మొత్తం వెళ్ళేందుకు మొత్తం తీసేసినా వెళ్ళిపోతాం ఎక్కడికైనా వెళ్ళిపోమంటే. ఇదంతా చికాకు మాకు ఎందుకు ఎప్పుడు ప్రతి నెల. ఇప్పుడు ఆ తోటవరం అంకుల్ గారు ఎన్నిసార్లు చెప్పారు మాకు, ఆయన ఆయన చెప్పినా కానీ వినట్లేదు ఎవరు. ఇట్లయితే కష్టం చాలా. ఇప్పుడు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం ఎక్కడికైనా. అందుకని దీనికి సమస్య పరిష్కారం చెప్పాలి. ఈ కాలువ మాత్రం జరగకూడదు, అసలు ఆగే పరిస్థితి లేదు.
ముప్పై ఐదు వరకు శుభ్రం చేసినటువంటి ఈ ప్రాంతం గోలపాడు ఛానల్ ఖమ్మానికి ఎంటర్ అయ్యేదే నలభై ఎనిమిదో డివిజన్ దానవాయిగూడెం పార్క్ దగ్గర. ఆ నుంచి ఇక్కడ మురికి నీటి కోసం అండర్ పైప్ లైన్ వేశారు. పద పది కిలోమీటర్లు, సుమారు ఏడు ఎనిమిది కిలోమీటర్ల దూరం. ఈ ప్రాంతంలో నలభై ఆరు పక్కనే కలెక్టర్ గారి కలెక్టర్ గారి ఇంటి పక్క నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి బురాన్పురం మామిళ్ళగూడెం నుంచి నీళ్ళు వరద నీరు వచ్చేది వర్షాలు పడ్డప్పుడు. ఆ నీళ్లు పోవటానికి పక్కనే ఉన్నటువంటి జేపీఎస్ జూబ్లీ మోడల్ స్కూల్ పక్క నుంచి పెద్ద కాలువ ఉండంగా ఆ ప్రాంత నీళ్ళని ఏదో లిఫ్ట్ ఇరిగేషన్ లెక్క నలభై ఆరు నుంచి ఈ ప్రాంతంలో గోలపాడు ఛానల్ అభివృద్ధి చేయకపోగా ఈ ప్రాంత ప్రజలు ఇబ్బంది పడే విధంగా కింది నుంచి పోయే నీళ్ళని లిఫ్ట్ లెక్క పైకి తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అంతా సర్వనాశనం చేస్తున్నారు. ఇక్కడ ప్రజల అభిప్రాయం మేరకు ఈరోజు జేసీబీతో పనిచేస్తుంటే ఆపమని మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.